Pawan Kalyan మాజీ భార్య renu desai సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. సామాజిక, పొలిటికల్ అంశాల మీద స్పందిస్తూ అప్పుడప్పుడు తన వ్యక్తిగత విషయాలు కూడా షేర్ చేస్తున్నారు. ఒక్కోసారి అవి వైరల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు renu desai రాజకీయాలకు సంబంధించి మరోసారి వార్తల్లో నిలిచారు. ఇన్స్టాగ్రామ్లో బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి మాధవీలతకి మద్దతుగా ఆమె పెట్టిన ఒక పోస్ట్ ఇప్పుడు వివాదమైంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల సందడి నెలకొన్న నేపథ్యంలో పలువురు సెలబ్రిటీలు తమకు నచ్చిన పార్టీలకు, అభ్యర్థులకు మద్దతు పలుకుతున్నారు. అందులో తప్పేముంది, ఎవరిష్టం వారిది. అలానే pawan kalyan మాజీ భార్య renu desai కూడా హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాధవీలతకు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా ఆమె మాధవీలత ఫోటోను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ స్ట్రాంగ్ ఉమెన్, చాలా రోజుల తర్వాత ఇలాంటి మహిళను చూశానని రేణు వ్యాఖ్యానించారు. ఇంతవరకు ఓకే, కానీ దానికి కొనసాగింపుగా ఒక వివాదాస్పద వ్యాఖ్య కూడా జోడించారు. ఈ పోస్ట్ కోసం తాను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని, తనకు అనిపించిందే షేర్ చేశానని తెలిపారు. దీంతో ఒక్కసారిగా ఈ పోస్ట్ వైరల్ అవ్వడం స్టార్ట్ అయింది. తన అభిప్రాయాన్ని తాను వ్యక్తం చేయటం తప్పులేదు, కానీ దీనికోసం తాను ఎవరి దగ్గర ఎటువంటి డబ్బులు తీసుకోలేదని నొక్కి చెప్పడం కాస్త ముదిరి ఆమె ఎవరినో ఉద్దేశించి కావాలనే ఈ పోస్ట్ పెట్టారని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు ఆమె కామెంట్ చేసిందే మా పవన్ అన్ననే అంటూ పవన్ ఫ్యాన్స్ ఆమెపై అటాక్ స్టార్ట్ చేశారు. దీంతో ఇంకా ఆ పోస్ట్ వైరల్ అవుతోంది. డబ్బులు తీసుకోవడం, అమ్ముడు పోవడం అనగానే pawan kalyan ఫ్యాన్స్ ఎంటర్ అయ్యారని, దీన్ని బట్టి ప్యాకేజ్ స్టార్ పవన్ అని ఒప్పుకున్నట్లేగా అని వైసీపీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా renu desai తన రెండో పెళ్లికి సంబంధించి కొన్ని కామెంట్స్ చేయడం, అప్పుడు pawan kalyan ఫ్యాన్స్ నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవ్వడం, దీంతో నెట్టింట రచ్చ రచ్చ జరగడం తెలిసిందే. అయితే ఈ విషయంపై అప్పట్లో ఆమె స్ట్రాంగ్ గా నిలబడ్డారు, గట్టిగా రియాక్ట్ అయ్యారు. మరి renu desai ఇప్పుడు ఎలా స్పందిస్తారు?